గుంటూరు సంగడిగుంట పదమూడవ డివిజన్ కార్పొరేటర్ శంకూరు శ్రీనివాసరావు పారిశుద్ధ్య కార్మికురాలపై దుర్భాషలాడిన ఘటనపై ఏఐటీసీ తీవ్రంగా స్పందించింది. గుంటూరు కొత్తపేటలో జరిగిన సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి Medha Hanumanth Rao మాట్లాడుతూ, వర్షాలు పడుతున్న కార్మికులు అహర్నిశలు శ్రమిస్తున్నారని, అలాంటి వారిని అవమానించడం సిగ్గుచేటని ఆయన ఖండించారు. వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. జిల్లా అధ్యక్షుడు Akiti Arun Kumar మాట్లాడుతూ, మహిళా కార్మికులపై దుర్భాషలు ఉపయోగించడం అత్యంత తక్కువ స్థాయి చర్య అని ఆయన తీవ్రంగా విమర్శించారు.
జాలాలతోటి నానా ఇబ్బంది పెడితే వాళ్ళు పనిచేసుకోవడానికి ఇబ్బందికరమయ్యి వాళ్ళు చాలా ఫీల్ అయ్యి మనస్తాపకు గురయ్యి, మేము ఇవాళ ఒక పక్క వర్షాలు పడతా ఉన్నా ఒక పక్క పారిశుద్ధ కార్మికుల కోసం పనిచేస్తూ ఉంటే మేము కనీసం వాళ్ళు మానవత్వం కూడా లేకుండా పనిచేస్తున్న కార్మికుల్ని ఆ విధంగా మాట్లాడటం సరైనది కాదు. వాళ్ళు ఇప్పటికీ వారం పది రోజులు వర్షాలతోటి నానా ఇబ్బంది పడతా ఉన్నారు. అయినా కూడా ఇవన్నీ లెక్క చేయకుండా వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటే అక్కడున్న స్థానిక కార్పొరేటర్ గారు ఆ విధంగా మాట్లాడటం, వాళ్ళు దుష్పరులాడటం, అదేవిధంగా దురుసుగా ప్రవర్తించడం సరైనది కాదు. అందుకని ఎప్పటికైనా దాన్ని వెనక్కి తీసుకోవాలి. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు గోడ ఎవరు చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసి మాకు న్యాయం చేయండి అని పోలీసులు ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరో చేస్తే వాళ్ళు పెద్ద మనుషులు కూడా చేయాల్సిన వాళ్ళు వాళ్ళు సామెత చెప్పినట్టు కంచే చేను మేస్తే ఆ చేను కాపలా ఎవరన్న పద్ధతుల్లో మున్సిపల్ కార్పొరేటర్ అయి ఉండి కూడా మున్సిపల్ కార్మికులని గౌరవించాల్సింది పోగొట్టి బాగా పనిచేస్తున్నారు పోగొట్టి వాళ్ళు ఇష్టం వచ్చిన మాట సరైనది కాదు. దాన్ని ఏఐటీసీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
గుంటూరు నగరంలో పదమూడవ డివిజన్ కార్పొరేటర్ శంకూరు శ్రీనివాసరావు చేసినటువంటి సంఘటన మున్సిపల్ కార్మికులకు సంబంధించి వాళ్ళపైన విపరీతమైనటువంటి అసభ్య పదజాలంతో బూతులు తిట్టడం, వారిపైన దాడి చేసే ప్రయత్నం చేయడం అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయం ఏమంటే, మహిళా కార్మికుల్ని విస్మరించి అతను అధికార మదంతో ఏదైతే కార్పొరేట్ అనేటువంటి ఒక బలుపుతో మదంతో జిప్పు తీసి వాళ్ళు చూపించడం అనేది అత్యంత దారుణమైనటువంటి సంఘటన. దీన్ని ఏఐటీయూసీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మున్సిపల్ మహిళా కార్మికులు, మున్సిపల్ కార్మికులు ఈ సమాజంలో వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తి కేవలం డబ్బు కోసం చేస్తున్నది కాదు. వారు చేస్తున్నటువంటి పని సమాజం పైన ప్రేమతో మనందరి ఆరోగ్యాలు కాపాడడంలో వాళ్ళు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మనం ఎడం చేత్తో పారేసేటువంటి ఏదైతే వస్తువులు ఉన్నాయో ఏదైతే చెత్త చెదారు లాంటి వ్యర్థ పదార్థాలు ఉన్నాయో వారు కుడి చేతులతో తీసుకొని పోయి ఈ సమాజాన్ని, రోడ్లని, మన కుటుంబాన్ని, మన ఆరోగ్యాన్ని బాగు చేస్తూ ఉన్నారు. అటువంటి వారిని మనం అత్యంత ప్రేమగా, వారిపైన గౌరవంగా, మర్యాదగా మసులుకోవాల్సినటువంటి మనం సమాజంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో కలిగినటువంటి మనం ఈ విధంగా ప్రవర్తించడం అత్యంత దారుణం. దాన్ని ఏఐటీసీగా ఖండిస్తా ఉన్నాం. మరొక వైపు కరోనా టైంలో కూడా వాళ్ళు కరోనా బారిన పడతా ఉన్నా వాళ్ళ ప్రాణాలకు తెగించి వారు చేసిన సేవలు మర్చిపోయినట్టున్నారు. ఈ మేము ఏఐటీసీగా ఒకటే చెప్తా ఉన్నాం, జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్ శంకూరు శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారు అతను చేసినటువంటి పనికి కార్మికులకి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఏఐటీసీగా రోడ్ల మీదకి వచ్చి కార్మికుల్ని సమీకరించి పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.